హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెరుగు వడలండి. టేస్టీగా కడుపుకు చల్లగా కమ్మగా చాలా బాగుంటాయి. ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కాబట్టి అమ్మవారికి చాలా ఇష్టం వడలు ఇవి, పెరుగు వడలు. ఇలా చేసి ప్రసాదంగా పెట్టచ్చు దేవునికి. ఇలా మీరు తయారు చేసుకోండి, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తయారు చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి. మీ మీరు ఇచ్చే లైకు నా వీడియో ఇంకో కొంతమందికి చేరుతుందండి. అందు గురించి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు మినపగుండ్లు తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు బియ్యము, ఒక కప్పు మినపగుండ్లకు హాఫ్ కప్పు బియ్యము. వీటిని శుభ్రంగా కడుక్కొని మనం మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి, నేను వీటిని నైట్ అంతా నానబెట్టుకున్నా, కుదరకపోతే ఒక ఆరేడు గంటలు నానబెట్టుకున్నా పర్లేదు. ఇప్పుడు మనం ఉదయాన్నే మనకు అవి చక్కగా నాని ఉంటాయి చూడండి. వీటిని మళ్ళీ ఒకసారి రెండుసార్లు కడుక్కొని మనం వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. పప్పు అంతా మిక్సీ జార్లో వేసుకొని దాన్ని మెత్తగా పట్టుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పట్టుకోండి. కొన్ని వాటర్ వేయండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా దాన్ని పట్టుకోండి. చూడండి, నేనైతే కొన్ని వాటర్ వేసి దాన్ని అట్లా మెత్తగా పట్టుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, అంతా మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు కొన్ని ఒక్క స్పూన్ దాకా వాటర్ వేసి మిక్సీ జార్లో వేసి మనం పిండిలో వేసుకొని పిండి అంతా ఒకసారి కలుపుకోవాలి. అట్లా చూడండి, అంతా అట్లా ఒకసారి స్పూన్ పట్టి కలుపుకొని మనం దానికి మూత పెట్టేసి దాన్ని ఒక్క రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కుదిరింది ఉంటే రెండు గంటలు పెట్టుకోండి, లేకపోతే ఒక గంట అయినా ఫ్రిడ్జ్లో అయితే కంపల్సరీ పెట్టుకోండి. మనకు వడాలు అన్నవి చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసినాక దాన్ని ఒకసారి అట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు నేను ఒక హాఫ్ కప్పు అది ఉప్మా రవ్వ, మనం బియ్యం రవ్వ అంటాం కదా, ఉప్మా చే ఉప్మా చేది సారీ ఇడ్లీ చేసుకునేది ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వ అంతా వేసుకున్నాక దాన్ని ఒకసారి అంతా కలుపుకొని మళ్ళీ అదే కప్పుతోటి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి.
గోధుమ పిండి వేసుకున్నాక సుతం దాన్ని బాగా కలుపుకోవాలి పిండి అంతా. చూడండి, చేత అయితే చేత కలుపుకోండి, స్పూన్ బట్టి అయినా బాగా కలుపుకోవాలి బీట్ చేస్తూ. చూడండి, మనకు అది పిండి అన్నది అట్లా ఉండాలి. వాటర్లో ఎత్తే అట్లా పైకి తేలాలి. అందుగురించే బాగా దాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని మూత పెట్టేసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు వేరే గిన్నెలో ఒక కప్పున్నర పెరుగు తీసుకోండి. నేను ఒక కప్పు వేసిన ఫస్ట్ వేసి దాన్ని అంతా స్పూన్ బట్టి కలుపుకోవాలి. ఇసుకర ఉంటే ఇసుకరతోటి కలుపుకున్నా పర్లేదు. చూడండి, అట్లా మెత్తగా కలుపుకోవాలి, మనకు ఉండలన్న ఏడు ఉండకూడదు. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పున్నర పెరుగు, ఒక కప్పు వాటర్ వేసిందండి. ఇంకొక హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటున్నా. పెరుగు అన్నది చిక్కగా ఉంచుకోండి, వడాలన్నవి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చప్పగా ఉన్నది కాబట్టి నేను ఇంకా కొంచెం సాల్ట్ వేసుకున్నా. సాల్ట్ వేసుకొని మనం దాన్ని ఒకసారి కలిపి దాన్ని పక్కకు పెట్టుకుందాం. దాంట్లోకి పోపు తయారు చేద్దాం. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి కడాయిలో. వేసుకొని అట్లనే ఆ మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పోపు కొంచెం వేగినాక పచ్చిమిర్చి వేసుకున్నాక కరివేపాకు, అట్లనే కొన్ని ఎండుమిర్చి వేసుకోండి, ఒక రెండు మూడు వేసుకున్నాక పోపు అంతా బాగా కలుపుకోవాలి. అట్లనే మనం కొంచెం ఇంగువ వస్తే వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ నచ్చింది ఉంటే వేసుకోండి, లేకపోతే కిట్ చేయచ్చు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని మనం పోపు కొంచెం చల్లారినాక మనం పెరుగులో వేసుకోవాలి. చూడండి, కొద్దిగా చల్లారినాక వేసుకోండి, మరీ వేడిది వేయద్దు. మనం పోపు అంతా పెరుగులో వేసుకున్నాక పెరుగంతా అట్లా కలుపుకోవాలి. పెరుగు ఆ కంటెస్ట్లో ఉంచుకోండి. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర ఆకు చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని మనం అదంతా బాగా కలుపుకొని చూడండి అట్లా ఉండాలి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకుందాం. మనకు వడది పిండి అంతా నాని మనకు తయారైంది. దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం వడాలు వేసుకున్నాడండి. పిండిని ఆ కంటెస్ట్లో ఉంచుకోండి. కొంచెం లూజ్ అయితే పిండి వేసుకోవచ్చండి. మనం గోధుమ పిండి అయినా రవ్వ అయినా ఏదైనా రెండు స్పూన్ల దాకా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వడాలన్నీ అట్లా వేసుకోవాలి. చేతి వేసుకుంటే చేతి వేసుకోండి, లేకపోతే ఏదన్నా పాలిథిన్ కవర్ విన్నన్నా ఇసోటి జాలిదాని విన్నన్నా వేసుకోవాలి. స్టైనర్ వినా మీకు ఎట్లా వీలైతే అట్లా వడలు వేసుకోండి.
చూడండి, వడలన్నీ వేసుకున్నాక మనం అట్లా మంచి కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, అట్లా వస్తే చాలా బాగా లోపల దాకా ఉడికి చాలా పొంగుతూ ఉంటాయండి. స్టవ్ అన్నది చిమ్ములో పెట్టుకోండి, బాగా హైలో పెట్టకండి. మీడియం కున్ను లోకి అడ్జస్ట్ చేసుకుంటా మనం వడాలన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం రెండో వాయిస్తో తీసేసుకుందాం. అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. వడాలైతే పొంగుతూ మనకు మినప్పప్పు వడాలు లెక్కే సేమ్ ఉంటాయండి. మనం ఈ రవ్వ పిండి కలిపినాం కదా, ఏం మనకు డిఫరెంట్ అనిపించదు, చాలా బాగుంటాయి. పెరుగుతోటి అయితే ఇంకా కమ్మగా చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ వేసి మనం వడాలన్నీ అందులో వేసుకోవాలి. వాటర్లు వేసుకొని ఒక థర్టీ సెకండ్ దాకా అట్లా ఉంచుకోండి, బాగా సేపు ఉంచుకోవద్దు. ఒక థర్టీ సెకండ్లు ఉంచుకున్నాక తీసేసుకోవాలి. అంటే వాటర్ ఎక్కువ పీల్చేసుకుంటే, ఎక్కువ సేపు ఉంచుకుంటే. ఇప్పుడు మనం వడాలన్నీ తీసుకోవాలి జాలి దాంట్లకు. చూడండి, అన్నీ అట్లా తీసుకున్నాక మనం వడాలల్లో ఉన్నది కొంచెం ఎక్స్ట్రా వాటరు కొంచెం మనం అట్లా చేత అంటే మనకు వాటర్ అన్నీ అట్లా వస్తాయండి. కొంచెం అట్లా పిండుకోవాలి వడని. ఇప్పుడు మనం పెరుగులో వేసుకోవాలి. పెరుగులో వస్తుంది అంతే, ఒక థర్టీ సెకండ్ దాకా ఉంచుకోండి, ఎక్కువ సేపు ఉంచుకోవడం అవసరం లేదు. థర్టీ సెకండ్ అట్లా ఉంచుకున్నాక వీటిని తీసి మనం వేరే ప్లేట్లోకి వేసుకొని కడమేసుతాం. అట్లనే వాటర్లో డిప్ చేసి మళ్ళీ పెరుగులో వేసుకోవాలి. చూడండి, మనం ఈ ఫస్ట్ వేసినవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చాలా కమ్మగా ఉంటాయండి ఇవి. సమ్మర్లో అయితే ఇంకా కడుపులో చల్లగా తిన్న కొద్దీ తినబుద్ధి అవుతుంది. నేను ఇది అమ్మవారి ప్రసాదం కోసం చేసిన. ఇలా చేసి మీరు పెట్టండి, అమ్మవారికి చాలా ఇష్టం అండి వడలు, పెరుగు వడలు. చూడండి, మనకు పొంగుతూ చాలా జ్యూసీగా చాలా బాగా వచ్చినాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి.